Audio Jungle.
మా ఇంటి నెంబర్లు వచ్చేది. చిరంజీవి గారు రండి, నిలబడండి.
ఏలూరులో ఒక షూటింగ్ యాక్చువల్గా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగ్ ఉంది. సో మెయిన్గా దానికోసం వచ్చాను. సో యాక్చువల్గా రేపే రావాలి, ఇప్పుడు వన్ డే ముందు వచ్చి ఇక్కడ మా పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. సో చాలామందిని వాళ్ళు కలవాలన్నారు. సో సత్యనారాయణ గారు, కరాటే మాస్టర్ ఇబ్రాహీం గారు, డిఎం నారాయణ గారు, వీళ్ళందరూ పిలిచారు. సో జస్ట్ కర్టజీ విజిట్స్, అందరినీ, కమిషనర్ గారిని అందరూ ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరిని కలిసి ఆ విధంగా వచ్చేవాడిని. సో రేపు యాక్చువల్గా ఒక షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో. సో ఒక జడ్జి క్యారెక్టర్ చేస్తున్నాను. అది ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకొని విదిన్ త్రీ మంత్స్ సిక్స్ మంత్స్లోనే డివోర్స్ వెళ్ళిపోతున్నారు. వాటి గురించి ఒక మెసేజ్, అంటే మ్యారేజ్ అనేది ఎంత పవిత్రమైన ఒక విషయం. సో ఏదో అలా వచ్చి అల్లాటప్పగా చేసి క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇంకో మ్యారేజ్ ఇంకో సో అందరి ఆశీర్వాదం వల్ల బిజీగా ఉన్నాను. దానివల్ల ఏంటంటే కొంచెం తెలుగు సినిమాలు కొంచెం తగ్గించాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ మంచి సినిమాలు చేయాలని చెప్పి ఆ ఉద్దేశంతో చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్గా తెలుగులో ఒక సినిమా జీసస్ క్రైస్ట్ అని చెప్పి ఒక సినిమా చేస్తున్నాను. సో దాంట్లో వచ్చి జీసస్ క్రైస్ట్ రోల్ చేస్తున్నాను. జీసస్ క్రైస్ట్ అంటే డౌట్ వచ్చి రావచ్చు మీకు, సుమన్ ఎట్లా జీసస్ క్రైస్ట్ని, అలాగే అన్నమయ్యలో కూడా డౌట్ వచ్చింది. ఇది ఫోటో.
సార్ ఎక్స్ట్రాడినరీగా ఉంది సార్, ఎక్సలెంట్ సార్.
సో అదే అందుకే చూపిస్తున్నాను, ఎందుకంటే సుమన్ జీసస్ క్రైస్ట్ ఏంటంటే డౌట్ రావచ్చు.
అసలు ఇది వెంకట
అలాగే అన్నమయ్యలో సుమన్ ఏంటి వెంకటేశ్వర స్వామి అన్నారు, అందుకే చూపిస్తే కొంచెం తెలుస్తుంది కదా, అందుకే
వెంకటేశ్వర స్వామినే నప్పించారు మీరు.
సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి
అందుకే ఇది
వెంకటేశ్వర స్వామినే నప్పించారు.
నిలబడినట్టుగా మొత్తం భారత ప్రజలు ఆ రోజు ప్రశంసించారు సార్.
అంటే మెయిన్గా ఈ ఈ సినిమా కూడా చేయడానికి కూడా కారణం ఏంటంటే నాకు అభిమానులు Hindu, Muslim, Christian, Sikh, Parsi, Jains అందరూ ఉన్నారు. సో వాళ్ళందరికీ నేను ఏంటంటే నా ఒకటే స్లోగన్ ఏంటంటే మెనీ రిలీజన్స్ వన్ గాడ్, ఎవరి నమ్మకం వాళ్ళది.